ఆచంట.
ఛానల్ నైనా
బాబాయ్ అలా ఏం కాదు.
కదండి, టీవీ లేదులేండి మాకు. మా అబ్బాయి అండి.
మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరం. ఈ గ్రామంలో ప్రధానంగా మూడు దేవాలయాలు కలవు. ఒకటి కృతయుగంలో పరశురాముల వారు ప్రతిష్ఠించారు. ఈ స్వామివారు రామలింగేశ్వర స్వామి. ఈ స్వామివారు పదకొండు నీటిలో ఉంటారు. ఒక వైశాఖ మాసం పాడ్యమి నుంచి అమావాస్య మాత్రం దర్శనం. ఈ రోజే వైశాఖ పాడ్యమి. ఈ స్వామివారు ఈ సంవత్సరంలో మొదటి రోజు ఈవేళ, చివరి రోజు వచ్చేసి మే ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం వరకు ఉంటారు. ఈయన రామలింగేశ్వర స్వామి. రెండవ స్వామివారు పార్వతీశంత రామేశ్వర స్వామి. ఈ రామవారు సీతాదేవి త్రేతాయుగంలో ప్రతిష్ఠించారు. ఓ నదిలో దిగి ఏవైతే వచ్చినాయో నత్తగొడలు, ఇసుక, మట్టి అని దగ్గర పోచేసి సైతిక శివలింగంగా నాలుగు పలకలుగా ప్రతిష్ఠించారు. అన్ని శివలింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ ఈ స్వామివారు నాలుగు పలకలుగా ఉంటారన్నమాట. నేను నత్తలతో రాముడు గీష్ణు ప్రతిష్ఠించి నత్తారామేశ్వరం ఈ ఊరు పేరు. ఇంకో ఆలయం వచ్చేసి లక్ష్మణుడు కూడా రాముల వారు కూడా తిరగడం వల్ల గోస్త్రీ అనేది అవతల లక్ష్మణేశ్వర స్వామి ప్రతిష్ఠించారు. ఆ స్వామి బ్రహ్మసూత్ర శివలింగం. ఈ వైశాఖ మాసం వస్తే మాత్రమే త్రిలింగ క్షేత్రం దర్శనం అవుతుంది.